Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ రంగే కమలా గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, మనకి ఈ సంక్రాంతి టైంలో ఎక్కువగా నువ్వులు, అలానే వరిపిండి, బెల్లం ఇవన్నీ ఎక్కువగా వాడకం చేస్తూ ఉంటారు కదా, అలానే పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. అసలు ఇలా పెట్టడానికి కారణం ఏంటమ్మా?
పిల్లలమ్మ ఈ రోజులలో కురుకురేలు, బర్గర్లు అవి ఇవి తింటున్నారు. అసలు పిండి వంటలు గట్టిగా ఉంటాయని అడుగుతారు. మురుకులు తినాలన్నా ఏదైనా తినమంటే కూడా గట్టిగా ఉంటాయని అడుగుతున్నారు. చాలా ఈజీగా తినేటువంటిది స్మూత్గా ఉన్నవి తింటున్నారు, కానీ గట్టిగా ఉన్న పదార్థాలు తినడం లేదు. అంటే మన పళ్ళకు కూడా మనకు కొంచెం అది ఎప్పుడైతే మనం చూయింగ్ చేస్తుంటామో దానివల్ల వాటికి కూడా మంచి వ్యాయామం, అవి కూడా గట్టి పడుతుంటాయి. అందులో పిల్లలకు ముఖ్యంగా పళ్ళు వస్తున్నటువంటి సమయం కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి గట్టిగా కొరకాలని ఉంటుంది. చిన్నపిల్లలకు పళ్ళు వస్తున్నప్పుడు గట్టిగా ఉన్నటువంటి ఒక కట్టెది ఏదైనా ఇస్తుంటారు, దాన్ని వాడు కొరుకుతూ ఉంటాడు అనమాట. పిరికిళీలు అని ఉండేవాళ్ళు ఇలా పట్టుకునేది. అయితే మన పండగలలో ఉన్న గొప్ప విశేషం అంటే ఇప్పుడు శ్రీరామనవమి ఉంది, అది ఎండాకాలం వస్తుంది. ఎండాకాలంలో మనకు వడదెబ్బ తగలడం, తర్వాత వేడిని తట్టుకునేటువంటి శక్తి ఉండాలి అని చెప్పేసి అంటే పందిర్లు వేసి కళ్యాణం చేస్తారు, సీతారామ కళ్యాణం, తాటాకులు వేసి. తర్వాత వడపప్పు అను బెల్లంతో ఉన్నటువంటి నీళ్లు పానకం మనకిస్తారు. అంటే బెల్లం ఏమో వేడి, బెల్లంలో నీళ్లు పోస్తేనేమో చల్లదనం, అది చలువ ఇస్తుంది. ఎందుకంటే మట్టి మనం నడుస్తుంటే వేడి ఉంటుంది, మట్టితో కుండం చేసామనుకో కుండలో నీళ్లు చల్లగా ఉంటాయి, అదనమాట ఆ తత్వం. ఈ చలికాలం కూడా మనలో విపరీతమైన చలితో లోపల నరాలన్నీ కూడా కొంకర్లు కట్టుకొని పోతుంటాయి. చలికి లేవాలంటే కూడా పిల్లలు పెద్దలు ఇష్టపడరు, ఇంకా ముసుగుదన్నే పడుకుంటారు. 6, 7, 8 అవుతుంది మొక్క మీదకి ఎండ వస్తున్నా కానీ ఆ చలి పోవాలి, ఒంట్లో బాగా వేడి పుట్టాలి అని చెప్పేసి అంటే వేడి తత్వం మనకు నువ్వుల్లో ఉన్నది, బెల్లంలో ఉన్నది. అందుకని బెల్లం నువ్వులతో కలిపినటువంటి తీయనైనటువంటి పదార్థాలు పిల్లలకు చేసి ఇది ప్రసాదం, ఇది నైవేద్యం అనిస్తే నలుగురు కూర్చొని, అంటే పండగలు ముఖ్యంగా దసరాకు తర్వాత సంక్రాంతికి గ్రామాల్లో చాలా బాగుంటుంది. మనకు పట్టణాలలోనేమో దీపావళి బాగుంటుంది, పటాకులు అవి కాలుస్తూ ఉంటారు. కానీ గ్రామీణ వాతావరణంలో దసరా ఒకటి, సంక్రాంతి చాలా బాగుంటుంది. అప్పుడు ఆ పిల్లలను తీసుకుని వెళితే అందరూ, ఆ అత్తయ్య పిల్లలు, మామయ్య పిల్లలు అందరూ వచ్చేస్తారనుకోండి. ఆ పిల్లలందరికీ పెడితే వాళ్ళు తింటే వాళ్ళతో పాటు ఈ ఒక్కలే పిల్లలు ఇవాళ రేపు అందరికీ ఇంట్లో వాడిని తినమంటే మారాన్ చేస్తాడు, కానీ అందరూ తింటుంటే వాడు కూడా నాకు ఇవ్వమని చెప్పేసి అంటుంటాడు. పిల్లల కడుపులో పడాలి, ఎట్లాగైనా వాడికి లోపల ఉన్నటువంటి జీర్ణశక్తి బలపడాలి, తర్వాత ఆరోగ్యంగా ఉండాలి. ఇనుము ఐరన్ ఉంటుంది బెల్లంలో. అదేవిధంగా ఈ చక్కెర బెల్లము తర్వాత నువ్వులతో కలిపినటువంటి నువ్వుల లడ్డూలు, నువ్వుల చక్కెర కనుమనాడు తీపి తిని తీయగా ఉండు, నువ్వులు తిని నూరేళ్ళు బతుకు అని చెప్పేసి అందరికీ ఆ నోములు ఇచ్చుకుంటూ సంక్రాంతి నోములు ఇస్తూ అది పెడుతుంటారు. అంటే వాళ్ళు ఇచ్చారు కదా ప్రేమతో అని చెప్పేసి నోట్లో వేసుకుంటారు. తినడం ఇష్టం లేకుండా మనం డబ్బాలో తీసుకొని తినడం అనేటువంటిది కుదరదు. కానీ ఎవరైనా ప్రసాదం అని ఇచ్చారనుకోండి వాళ్ళు తినేస్తుంటారు. అలా రోజు ఆ రోజు ఓ నలుగురు ఐదుగురు ఇచ్చినటువంటి 4 స్పూన్లు తిన్నా కూడా వాళ్ళకి ఆ రోజు కావాల్సినటువంటి శక్తి వాళ్ళకి వచ్చేస్తుంటుంది. అందుకని చెప్పేసి బియ్యంతో చేసినటువంటి కొత్త వరి బియ్యం వస్తాయి కదా, ఆ వరిపిండితో చేసినటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో చకినాలు బాగా చేస్తారు. కరకరలాడేటువంటి చకినాలు, దాంట్లో కూడా నువ్వులు వేయడం, తర్వాత సూర్యునికి ప్రతీకలాగా దాన్ని చుడుతూ ఉంటారు.
హ్మ్.
తర్వాత నూనె ఎక్కువ కాలదన్నమాట, అసలు నూనె అవసరం లేదు దానికి. ఎంత నూనె మనం పోస్తామో ఆ గంపెడు చకిలాలు అయిన తర్వాత కూడా ఆ నూనె కొంచెమే పోతుంది తప్ప ఎక్కువ ఉండదు. ఇవాళ రేపు హెల్త్ కాన్షియస్ బాగా వచ్చేసింది. ఏదైనా తినమంటే అమ్మో స్వీటా నేను తినను అని చెప్పేసి, ఆయిల్ ఉంటుందా నేను తినను అని చెప్పేసి అంటున్నారు. కానీ అది పూర్వకాలం నుండి మనకు పెట్టినటువంటిది ఎప్పుడు తిన్నట్టు ఉంటుంది, తర్వాత ఆకలి తీరుస్తుంది, ఒళ్ళు రాదు.
హ్మ్.
నూనె మనకు పదార్థాలు ఏ రకాలైనటువంటి నూనెలు అందులో వాడినా కూడా ఎన్నో రకాల ఆయిల్స్ వస్తాయి, మనం చెప్పడానికి వీల్లేదు. అందుకని చెప్పేసి నూనెతో దగ్గు మళ్ళీ కఫం ఇలాంటివి వస్తాయని చెప్పేసి భయపడడానికి లేదు. ఎక్కువ నూనె తీసుకునేటువంటిది చుట్ల చుట్ల పాము వచ్చే సూర్యుని గంగ వచ్చి అని చెప్పేసి దాంట్లో కొంచెం పోసి దాన్ని పిల్లల చేత చుట్టిస్తూ ఉంటారు. చిన్నప్పుడు నేర్చుకుంటారు ఆడపిల్లలు. అది చేత్తోనే చేసేటువంటిది, హ్యాండ్ వర్క్ అన్నమాట, వేరే మిషన్లు ఉండవు దానికి.
అవును.
అలా చేస్తున్నటువంటి చకిలాలు ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి పెడుతుంటారు. అది ఒక నెల రోజులైనా కూడా పాడు కాకుండా ఉంటాయి.
హ్మ్.
అందుకే పట్టుకెళ్ళడానికి పండగ అయిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి పట్టుకెళ్ళడానికి కూడా ఆ పలహారాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ బంధువులకు మిత్రులకు ఇచ్చుకోవడం. పిల్లలు 10 రోజులు ఉంటే కూడా వస్తున్న గబక్కున డబ్బాలను తీసుకొని తినడానికి కరకరలాడుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళు జేబులో వేసుకొని ఆడుకోవడానికి వెళ్ళి ఆకలి అవుతున్నప్పుడు పతంగాలు వేస్తుంటారు. ముఖ్యంగా ఆ టైంలో ఆకలి అవుతుంటుంది, కిందికి వస్తేనేమో ఆట మీద ఉంటుంది వాడికి దృష్టి. జేబులో ఉన్నదనుకోండి చకిలాలు పోకలు అని చేస్తారు, పాలకాయలు, అవి తింటూ వాళ్ళు ఆడుకుంటూ ఉంటే తల్లి కూడా అనుకుంటుంది ఏదో ఒకటి తింటున్నాడు కదా, రోజు అన్నమే తినేది, ఇవాళ కొత్త వెరైటీ తింటున్నాడు వాడికి అని చెప్పేసి తల్లి కూడా సంతోషపడుతుంటుంది. అందుకని ఈ రకాలైనటువంటి వాటిని మనకు పిండి వంటలాగా చేస్తారు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.